శ్రీనివాస్ గారు, ఏంటి కింద పడ్డా పై చేయి మాది అనే ప్రయత్నం మాత్రమేనా ఇది? నిజంగానే కోవర్టుల్లాగా పంపించేసి వాళ్ళు మిమ్మల్ని నమ్మేసి అక్కడికి వెళ్ళిపోయి ఆ పార్టీలోంచి గెలిచేసో లేకపోతే అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చేసి మళ్ళీ పార్టీని బలోపేతం చేస్తారనే నమ్మకంతోనే ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారా, లేకపోతే అందరూ అన్నట్టుగా పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు మల్లారెడ్డి గారి వ్యాఖ్యల్ని అనే దాంట్లో దాంతో ఏకీభవిస్తారా?
నిజంగా సార్ అది పెద్ద సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా ఏదైనా చేయడానికి వీలుంటది. కొంతమంది పొద్దు తిరుగుడు పువ్వు లెక్క వాళ్ళకి అధికారమే ఉండాలి. ఎప్పుడు ప్రతిపక్షం అనేది ఉండాలి, ఎప్పుడు అధికార వ్యామోహంలో పడి ఉంటారు కొంతమంది నాయకులు. వాళ్ళు ఎటు ఉంటే పోతా ఉంటారు. జస్ట్ వన్ డేలో చేంజ్ అయినటువంటి సందర్భాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఇవన్నీ రాజకీయాలు కూడా సహజం. కొందరు వారు అన్నారు నాయకులు ఇట్లా వాళ్ళు అట్లా కాదు. ఇప్పుడు కొంతమంది స్వార్థపరులు మాత్రం అటు ఇటు పోయిన తప్ప బీఆర్ఎస్ క్యాడర్ మాత్రం వంద శాతం ఉన్నది. కార్యకర్తలు ఎక్కడ కూడా కార్యకర్తలు పోలే పోతే పదవి మీద వ్యామోహం ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ టైం ఓ జిల్లా పరిషత్ చైర్మన్ కావాలన్న వాళ్ళు, లేకపోతే సర్పంచ్ కావాలన్న వాళ్ళు, లేకపోతే ఇంకేదైనా కావాలన్న వాళ్ళు పోయిన తప్ప నిజమైనటువంటి బీఆర్ఎస్ క్యాడర్ మాత్రం అట్లనే ఉంది. ఉదాహరణకు
శ్రీనివాస్ గారు, ఎస్ ఎస్ ఎస్
ఆ క్యాడర్ అట్లే ఉంది. ఆ క్యాడర్ ఏంది ఏం అనేది ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా స్పష్టమవుతుంది. ఇంతకుముందుకు అన్నారు ఒక ఐదు వచ్చినాయి ఎనిమిది వచ్చినాయి అని, వంద శాతం పది సీట్లకు పైన గెలుచుకొని అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విధంగానే ఉంటది ఈ రిజల్ట్ తప్ప ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీలో కూడా కొంతమంది చిల్లర మల్లర వాళ్ళు వాళ్ళు వీళ్ళు తప్ప కార్యకర్తలు వాళ్ళు మాత్రం ఉన్నారు. అసలైన నాయకులు అదే
కానీ గెలిచి అంటే గతంలో గెలిచిన వాళ్ళు ఇప్పుడు గెలిచే అవకాశం ఉన్న వాళ్ళు వాళ్ళెవ్వరూ మీ పార్టీలో మీతో పాటు కంటిన్యూ అవ్వట్లేదు. దాదాపుగా అంటే కేసీఆర్ స్వతహాగా పిలిచి మాట్లాడితేనో స్వయంగా రిక్వెస్ట్ చేస్తేనే కానీ ఇవాళ పోటీకి దిగని పరిస్థితి ఉంది అన్నది రెగ్యులర్ వినిపిస్తూ ఉంది.
ఇప్పుడు పోయిన వాళ్ళు చిన్న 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 ఆరోపణలు సార్.
అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో మీరు గెలుస్తారు, గెలిచే సీట్లు ఇంకొక వాయిస్ వినిపిస్తుందని అవకాశం ఉందంటారా?
నేను ఏమంటున్నా, ఇప్పుడు కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ పార్టీ, ఆరూరి రమేష్ గారు బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న సుధీర్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ. సుధీర్ కుమార్ అన్నట్టు ఆయనే ఎప్పటి నుంచో రెండు వేల ఒకటి నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఒక సైనికులు లెక్కున్నాడు కాబట్టి ఆయన అట్లనే హోల్డ్ అయి ఉన్నాడు. కానీ కడియం శ్రీహరి గారు ఎన్ని పార్టీలు తిరిగిండు చూడండి. వాళ్ళ ఆయన రాజా మా రాజయ్య గారికి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రికి ఎసరు పెట్టి తీసుకున్నాడు. తర్వాత ఎమ్మెల్యే అంటే ఇట్లా వాళ్ళకి ఎప్పుడు స్వార్థపరులే. ఆయన ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, ఆయన మంత్రి ఆ ఎంపీగా ఉన్నటువంటి వాడు వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఇప్పుడు ఎమ్మెల్యేగా రాజయ్య గారిని పక్కకు పెట్టి ఎమ్మెల్యే అయ్యాడు. వాళ్ళ బిడ్డకి ఎంపీ టికెట్ ఇప్పించుకున్న తర్వాత మళ్ళీ ఆయనకి ఎందుకు ఒక ఒక స్వార్థమైన బుద్ధితోటి మళ్ళీ కాంగ్రెస్ పోయాడు. ఇట్లా వాళ్ళు కావాలని చేసుకుంటారు, వాళ్ళే నాశనం అవుతారు తప్ప ఎక్కడ కూడా ఏం జరగదు. వంద శాతం మా సుధీర్ కుమార్ అంటే ఆయన రెండు వేల ఒకటి మనిషి, ఆయన వంద శాతం ఇలా అక్కడ గెలుస్తా ఉన్నాడు.